నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియోపతి ఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజ్ గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
Fine madam.
Sir, last time మనం వీడియోస్లో weight loss గురించి, డయాబెటీస్ గురించి చాలా వీడియోస్ చేసాము. ప్రత్యేకంగా weight loss అవ్వాలి అంటే, హెల్దీ weight loss అవ్వాలంటే ఏం చేయాలో వివరించారు. కానీ ఈ వీడియోలో నట్స్ యొక్క స్పెషాలిటీ అంటే ఆ, చాలామంది రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ ఆల్మండ్స్ నానబెట్టుకొని తీసుకుంటారు, డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకొని తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నట్స్ యొక్క స్పెషాలిటీ ఏంటి, వెయిట్ లాస్లో ఇది ఎంతవరకు హెల్ప్ అవుతుందో ఒకసారి వివరించండి.
నట్స్ స్పెషాలిటీ తెలుసుకునే ముందు మనం ఒకటి మంచిగా అర్థం చేసుకోవాలి. ఏంది, ఫ్యాట్స్ ఉంటాయి కదా ఫుడ్లో, అవి కొన్ని ఒక్కొక్కసారి గుడ్ ఫ్యాట్స్ కూడా అవుతాయి, ఒక్కొక్కసారి బ్యాడ్ ఫ్యాట్స్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో గుడ్ ఫ్యాట్స్కి బ్యాడ్ ఫ్యాట్స్కి ఏముంది డిఫరెన్స్ మనం అర్థం చేసుకుంటే మనం మీరు అడిగిన ప్రశ్నకి ఆటోమేటికలీ మనకు సమాధానం వచ్చేస్తుంది అనమాట.
Okay.
First of all bad fats అంటే ఏంది అది మనం ఒకసారి అర్థం చేసుకుందాం. ఫ్యాట్స్లో అది ఎప్పుడైతే మీరు ఫ్యాట్స్ తీసుకుంటారో అది బ్రేక్ డౌన్ అవుతాయి అన్నమాట డైజెషన్లో ఇంటూ ఫ్యాటీ యాసిడ్స్.
ఓకే.
ఇప్పుడు డైజెషన్లో ఫ్యాటీ యాసిడ్స్లో బ్రేక్ డౌన్ అవుతాయి. సో ఏదైతే ఫ్యాట్స్ బ్రేక్ డౌన్ అవుతాయి దాంట్లో టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. సో అవి saturated fatty acids, unsaturated fatty acids. Saturated fatty acids అంటే ఏంటంటే నేను చెప్తాను మీకు ఇన్ సింపుల్ లాంగ్వేజ్. ఇప్పుడు మనం బండ్లల్లో పెట్రోల్ డీజిల్ వాడతాం కదా, దానివల్ల పొల్యూషన్ అవుతుంది.
అవును. హ్మ్.
ప్లస్ లాంగ్ రన్లో ఇది మన హెల్త్కి కూడా ప్రభావం, ప్లస్ ఇంజిన్ కూడా పాడవుతుంటుంది అనమాట.
ఓకే.
సో పెట్రోల్ డీజిల్ లాగా అనమాట సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఇవి మన బాడీని పాడు చేస్తాయి.
మ్మ్హ. మ్మ్.
ఎట్లా పాడు చేస్తాయి?
మ్మ్హ.
ఇవి మన ఆర్టరీస్లో కానీ వెయిన్స్లో కానీ బాడీలో కానీ ఫ్యాట్స్ లాగా డిపాజిట్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
ఇవి డైజెస్ట్ చేయడం కష్టం అయిపోతుంది.
మ్మ్.
సో ఆర్టరీస్ థిన్ అయిపోతాయి, అంటే థిక్నెస్ ఇంత ఉండాలి కానీ ఇక్కడ మొత్తం ఫ్యాటీ యాసిడ్స్ జమ అయిపోయినాయి అనుకోండి, సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అయితే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది.
మ్మ్. ఓకే.
ఎందుకు? ఎందుకంటే బాడీలో ఫ్యాట్ పెరిగిపోయింది అనమాట, అందుకే. కానీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ బెనిఫిట్ ఏముంటుందంటే మనకు దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి, mono unsaturated, poly unsaturated.
Okay.
So ఇవి గుడ్ ఫ్యాట్స్ అన్నమాట.
మ్మ్.
సో ఎల్డిఎల్ ఏదైతే ఉంటుంది అది బ్యాడ్ ఫ్యాట్ అన్నమాట.
ఓకే.
సో అది type of saturated fatty acid. So ఇవి ఎక్కువైపోయినప్పుడు ఆటోమేటికలీ ఎల్డిఎల్ పెరిగిపోతుంది మన బాడీలో, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అనమాట.
మ్మ్.
కానీ ఏవైతే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అవి గుడ్ కొలెస్ట్రాల్ అనమాట. ఇవి ఏదైతే మన బాడీలో ఎక్కువ ఫ్యాట్ డిపాజిషన్ అయింది కదా అది కూడా క్లియర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే.
సో దీంట్లో omega three fatty acids, omega six fatty acids మీరు వినే ఉంటారు.
అవును.
ఇవి గుడ్ ఫ్యాట్స్, ఇవి హార్ట్ని హెల్దీ చేస్తాయి, వెయిట్ లాస్లో హెల్ప్ చేస్తాయి, ఎక్కడైతే ఎక్సెసివ్ ఫ్యాట్ ఉంది మన బాడీలో అవి తగ్గిస్తాయి, ప్లస్ బ్రెయిన్ ఫంక్షనింగ్ నార్మల్కి తీసుకొస్తాయి అన్నమాట.
మ్మ్. మ్మ్.
లివర్ హెల్త్ కూడా మంచిగా అవుతుంది వీటితోటి.
మ్మ్.
సో ఇవి ఎక్కువ మాత్రలో మనం కన్జ్యూమ్ చేయాలి. అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కన్జ్యూమ్ మనం చేస్తే మన బాడీ హెల్దీ అవుతుంది.
హ్మ్.
అదే సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కన్జ్యూమ్ చేస్తే మన బాడీ ఇంకా అన్హెల్దీ అయిపోతూనే ఉంటుంది.
సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నారు అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటే సాచురేటెడ్ ఉంటాయి అని. అసలు సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే అవాయిడ్ చేయాలి. సో అవి అవాయిడ్ చేయాలంటే ఎలాంటి ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి?
మీరు నాన్ వెజిటేరియన్ ఫుడ్ స్పెషల్లీ మన కర్రీస్ ఉంటాయి కదా, బటర్ చికెన్ కానీ లేదంటే మటన్ కర్రీస్, ప్లస్ ఇప్పుడు హలీం తింటున్నారు చాలామంది, దాంట్లో కూడా చాలా సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి మనం.
ఓకే.
నాన్ వెజిటేరియన్ ఫుడ్ అవాయిడ్ చేయాలి ఏదైతే మనం రెగ్యులర్లీ కన్జ్యూమ్ చేస్తాం.
ఓకే.
అండ్ మనం దాన్ని ఏం చేస్తాం, ఓవర్ కుక్ చేస్తాం, దాంట్లో ఎక్కువ ఆయిల్స్ యాడ్ చేస్తాం ఫ్లేవర్కి, ఎక్కువ టేస్టీ అనిపిస్తుంది జనాలకు నాన్ వెజిటేరియన్ ఫుడ్.
అవును. హ్మ్.
కానీ మీరు ఒక ఒకసారి చూడండి, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ కుకుంబర్ కర్రీ చేసుకుంటున్నారు అనుకోండి, కుకుంబర్ దోసకాయ కర్రీ చేసుకుంటున్నారు, అది మీరు రా కూడా తినొచ్చు అండ్ కుక్ చేసి కూడా తినొచ్చు.
అవును. ఆ, దోసకాయ కర్రీ. హ్మ్.
సో మీకు ఎక్కడ ఇట్లా టేస్టీ లేదు అని అనిపించదు.
హ్మ్.
కానీ నాన్ వెజిటేరియన్ మీరు చూడండి, మీరు రాగా తింటే అసలు తినలేరు, ఆ స్మెల్ కూడా మనకు పడదు.
అస్సలు తినలేం.
కానీ మనం దాన్ని ఓవర్ కుక్ చేసి అన్ని మసాలాలు యాడ్ చేస్తాం దాంట్లో, దానివల్ల ఆ స్మెల్ వెళ్ళిపోతుంది.
హ్మ్. యెస్.
మనకు ఏదైతే అరోమా వస్తుందో అదంతా మసాలాల వల్ల.
హ్మ్. అవును.
సో అందుకే మనం ఈ non vegetarian food specially mutton కానీ అండ్ చికెన్ కానీ ఇవి అవాయిడ్ చేయాలి. మనం ఓవర్ కుక్ చేస్తాం మన కర్రీస్ని, ఇవి అవాయిడ్ చేయాలి.
అవును. డీప్ ఫ్రై చేస్తాము.
డీప్ ఫ్రై చేస్తాం, ఇంకా ఇంకా దాన్ని ఇంకా అన్హెల్దీ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇవి అయితే మీరు అవాయిడ్ చేస్తున్నారు. దాంతోపాటు ట్రాన్స్ ఫ్యాట్స్ అని ఇంకో ఫ్యాట్స్ ఉంటాయి, ఇవి ఇంకా డిఫికల్ట్ ఉంటుంది మన బాడీ డైజెస్ట్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇవి ఆర్టిఫిషియల్ కూడా.
హ్మ్.
సో మీరు చూడండి, చిప్స్ ప్యాకెట్ల మీద ఉంటుంది ట్రాన్స్ ఫ్యాట్స్ యాడెడ్ అనేసి, ప్లస్ బయట ఫుడ్స్ మీరు తింటారు దాంట్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి.
ఆ! యెస్.
సో ఇవి అవాయిడ్ చేయాలి.
ఓకే.
అండ్ ఇప్పుడు అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ గురించి మనం మాట్లాడదాం.
ఓకే.
ఇవి నట్స్లో చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ నట్స్లో ఎక్కువ ఉంటాయి, స్పెషల్ బాదాంలలో.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం మనం మామ్రా బాదాం డిస్కస్ చేసినాం.
మామ్రా బాదం గురించి.
మామ్రా బాదామే కన్జ్యూమ్ చేయండి మీరు బాదాంలు తీసుకుంటే.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత avacados And walnuts, ఇవి ఇట్లా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
okay. okay.
సో అందరూ నానబెట్టేసి తీసుకుంటున్నారు కదా, అట్లనే కంటిన్యూ చేయొచ్చు. నైట్ నానబెట్టేసి మార్నింగ్ దాన్ని కన్జ్యూమ్ చేయండి.
మనము ఈ ప్రతి డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని తీసుకుంటాము. అంటే డ్రై ఫ్రూట్స్ని మనం డ్రైగా అయితే తీసుకోము. బాదంని కూడా నానబెట్టి దాని మీద పొట్టు తీసి తీసుకుంటాం. అంటే దాంట్లో ఉండి అట్లా ఎందుకు తీసుకోవాలంటారు?
ఎందుకు తీసుకోవాలంటే అట్లా, ఇప్పుడు చూడండి, కొర్రలు ఉంటాయి కదా, కొర్రలు కానీ జొన్నలు కానీ, ఇది ఒకవేళ మీరు జొన్నలతో ఇడ్లీ చేసుకుంటున్నారంటే నైట్ నానబెడతారు దాన్ని, అవి కొంచెం ఫర్మెంటేట్ కూడా అవుతాయి జొన్నలు.
అవును.
మిక్సీలో మీరు గ్రైండ్ చేసుకొని అది ఇడ్లీలు చేసుకుంటాం. కొర్రలు ఒకవేళ మీరు తీసుకోవాలంటే మీరు ఒక సిక్స్ అవర్స్ ముందు నానబెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే అవి వాటర్ అబ్జార్బ్ చేస్తాయి. వాటర్ అబ్జార్బ్ చేస్తే దాంట్లో ఉన్న ఫైబర్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట.
హ్మ్.
అండ్ కొంచెం వాటర్ వల్ల ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది.
ఓకే.
సో అందుకే నట్స్ని కూడా మనం వాటర్లో ఎందుకు నానబెట్టాలంటే దాంట్లో ఉన్న ఫైబర్ మొత్తం వాటర్ని అబ్జార్బ్ చేస్తుంది. దానివల్ల డైజెషన్ ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది అనమాట.
హ్మ్.
దాంట్లో ఉన్న మంచి క్వాలిటీస్ అన్నీ మన బాడీ ఈజీగా అబ్జార్బ్ చేయగలుగుతుంది.
ఓకే.
అందుకే మీరు దాన్ని నానబెట్టాలి.
సో ప్రత్యేకంగా మనం హెల్దీ నట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. దాంట్లో ఉండే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ మనకి అవసరం అని. సో తీసుకునే విధానంలో కూడా, ఎందుకంటే సమ్మర్ సీజన్ వచ్చింది, సో ఏమన్నా స్మూతీ లాగా అలా ఏమన్నా చేసుకొని తా- తాగొచ్చా?
ఎస్, డెఫినెట్లీ తాగొచ్చు. మీరు ఇక్కడ ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడే నానబెట్టుకోవాలని చెప్పాను కదా నేను. మీరు ఫస్ట్ మామరా బాదాంలు తీసుకోండి కొన్ని, దాంతోపాటు అవకాడో తీసుకోండి అండ్ వాల్నట్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవి మంచిగా మీరు గ్రైండ్ చేసుకోండి.
హ్మ్.
దీంట్లో మీరు కుకుంబర్ యాడ్ చేయొచ్చు.
హ్మ్.
కుకుంబర్లో వాటర్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ప్లస్ మనం ఎక్స్ప్లెయిన్ చేసిన అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఏమో ఈ నట్స్లో ఉంటాయి.
హ్మ్.
ఇవి మంచిగా అన్నీ కలిపేసి మీరు గ్రైండ్ చేసుకుంటే మీకు స్మూదీ లాగా రెడీ అయిపోతుంది అనమాట.
ఓకే.
మీకు ఫ్లేవర్ కోసం మీరు కొంచెం జాగరీ యాడ్ చేసుకోండి, వైట్ షుగర్ యాడ్ చేయకండి.
హ్మ్. హ్మ్.
ఇది డైలీ కన్జ్యూమ్ చేయండి. ఇదే బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోండి మీరు.
ఓకే.
ఎంత weight loss అవుతుందంటే అంత మంచిగా weight loss అవుతుంది.
ఓకే.
దాని తర్వాత మీరు లంచ్ ఏదంటే అది కన్జ్యూమ్ చేయండి. నైట్ టైం ఎక్కువ ఫ్రూట్స్ ప్రిఫర్ చేయండి. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ అండ్ ఫైబర్ ఉన్న ఫుడ్స్ తీసుకోండి.
Okay. So దీనివల్ల
You will definitely benefit a lot from this.
So belly fat కూడా తగ్గుతుందా మరి?
బెల్లీ ఫ్యాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది, దాంట్లో వేరే సెకండ్ క్వశ్చనే లేదు.
Okay. So very nice doctor గారు, thank you so much అండి. అసలు నట్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటో వివరించారు. అలాగే వెయిట్ లాస్కి ఇది ఎంత హెల్ప్ఫుల్ అవుతుందని చాలా డీటెయిల్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you అండి. Thank you so much.